అన్న నమస్తే.
నమస్తే.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాల గురించి, నెక్స్ట్ ఎవరు సీఎం అవుతారు, ఈ గొడవలకు కారణం ఏమై ఉండొచ్చు అంటారు?
అంటే మనం ఏపీ ఎలక్షన్స్ ఒక 6 నెలల నుంచి మనం ప్రాసెస్ తీసుకున్నట్టయితే నారా లోకేష్ యువగళం యాత్ర కావచ్చు, జగన్మోహన్ రెడ్డి స్టార్ట్ చేసినటువంటి సిద్ధం యాత్రలు కావచ్చు, తర్వాత పొత్తులు కావచ్చు, ఇవన్నీ ఒక సిస్టమేటిక్గా తీసుకున్నట్టయితే యాక్చువల్లీ నారా లోకేష్ యువగళం యాత్ర చేసినప్పుడు జనాల్లో అంత పెద్దగా రెస్పాన్స్ రాలేదు, వాళ్ళ నాయకులు కూడా సపోర్ట్ చేయలేదు.
ఉమ్, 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 ఉమ్,
అలాంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి ఒక టీడీపీ పార్టీని చంద్రబాబు పవన్ కళ్యాణ్ అనే ఒక ఆయుధాన్ని తీసుకొచ్చి వాడుకొని ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, వాళ్లకు ఇక నెక్స్ట్ అక్కడి నుంచి మళ్ళీ వేరే ప్రచారం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఎప్పుడైతే ఈ పొత్తు కన్ఫర్మ్ అయిందో, పొత్తు కూడా ఫస్ట్ జనసేన టీడీపీ వాళ్ళే ఫస్ట్ పొత్తు అని అనౌన్స్ చేసారు.
ఉమ్, ఉమ్,
బీజేపీ వస్తే చూద్దాం అన్నట్టున్నారు.
ఉమ్,
తర్వాత బీజేపీని పవన్ కళ్యాణ్ ఒప్పియడం, ఇవన్నీ చూసినాం. చూసిన తర్వాత ఇక స్టార్ట్ అయింది, ప్రచారం స్టార్ట్ అయింది. ఏదైతే జగన్కి సపోర్ట్గా ఉన్నటువంటి సాక్షి పేపర్ కావచ్చు, తెలుగు కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి ఏబిఎన్, ఈనాడు పత్రికలు, ఛానల్స్, సోషల్ మీడియా, ఇట్లా ఈ ప్రచారాన్ని తీసుకుంటే ఒకరిని ఒకరు చంపుకున్నారా, గుద్దుకున్నారా, లేకపోతే రాజకీయంగా ఎంత చేయొచ్చో అంత దాన్ని చేయడం మనం చూసినాం. తర్వాత వచ్చిన తర్వాత ఇక ఫేక్ వీడియోలు, భువనేశ్వరి ఫేక్ వీడియో కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ట్రోలింగ్స్ కావచ్చు, లేకపోతే షర్మిల గారి మీద ట్రోలింగ్స్ కావచ్చు, ఇవన్నీ చూసినాం. షర్మిలను తీసుకురావడం, సునీతమ్మని తీసుకురావడం, ఈ దస్తగిరిని తీసుకురావడం, వీళ్ళు ఇటు తీసుకురావడం, ఇట్లా చూసినప్పుడు ఒక విపరీతమైన ఒక యుద్ధం అయితే జరిగింది ఎలక్షన్లల్లో. అప్పటి వరకు భౌతిక దాడులు లేకపోయినప్పటికీ ఒక సోషల్ మీడియా, లేకపోతే మీడియా, లేకపోతే మాటల దాడి, ఒక యుద్ధం చూసినాం. ఈ యుద్ధం తర్వాత మళ్ళీ మేనిఫెస్టోలు రిలీజ్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గతంలో కొనసాగించినటువంటి పథకాలనే కంటిన్యూ చేస్తూ ఉన్నాడు. పెద్దగా అయితే ఏం ప్రకటించలేదు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి పథకాల మీద వీళ్ళు ఇంతకుముందు ఏదైతే దాడి చేసిరో, ఇచ్చే అభివృద్ధి లేకుండా ఈ పథకాలు వేయడం వల్ల జింబాబ్వే, శ్రీలంక, వెనిజులా అవుతుందని ప్రచారం చేసిరు. తర్వాత వీళ్ళు అంతకంటే ఎక్కువ అనౌన్స్ చేయడం, కొంచెం జనాల్లో కొంత వ్యతిరేకత స్టార్ట్ అయింది ఈ కూటమి మీద. అంటే జగన్మోహన్ రెడ్డిని ఇచ్చిన వాటినే మీరు వ్యతిరేకించి ఇప్పుడు అంతకంటే ఎక్కువ చేస్తామంటే దాన్ని Jaganmohan Reddy one and only ఆర్మీగా, లేకపోతే ఒకే ఒక నాయకుడిగా వైసీపీ నుంచి అన్నీ తానై ఒక సింగిల్ హీరోగా వైసీపీ పార్టీని లీడ్ చేసిన వైనం చూస్తాం.
ఉమ్,
ఈ కూటమి నుంచి చూస్తే అమిత్ షా కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, పురంధేశ్వరి కావచ్చు, చంద్రబాబు, లోకేష్, వీళ్ళంతా ఒక సైడు.
షర్మిలని కాంగ్రెస్ నుంచి,
మోడీ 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 గారు.
మోడీ చాలా సభలలో మోడీ కూడా, వీళ్ళందరూ ఒకవైపు, జగన్మోహన్ రెడ్డి ఒకవైపు ఉండడం, ఒక హీరో ఒక విలన్స్ టైపుగా ఒక యుద్ధం అయితే జరిగింది.
హ్మ్.
ఆ యుద్ధంలో ఎప్పుడైతే ఈ మేనిఫెస్టో వల్ల వీళ్ళు కొంత బ్యాక్ కావడం, దాని మీద మళ్ళీ మోదీ సపోర్ట్ లేదు, లేకపోతే బీజేపీ సపోర్ట్ లేదు అనడం, ఫోటోలు లేకపోవడం, దాన్ని వీళ్ళు ముట్టుకోకపోవడం, ఇట్లా చాలా ట్రోల్స్ అయినాయి. దానివల్ల చాలా మైనస్ అయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద ఈ అమరావతి ఇష్యూ కావచ్చు, రాజధాని, మెయిన్ రాజధాని ఇష్యూ ఒకటి, ల్యాండ్ టైటిల్ డీడ్ యాక్ట్ ఒకటి, చాలా జనాల్ని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం అయితే వీళ్ళు చేసారు.
హ్మ్.
ప్రయత్నం చేసినప్పటికీ దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి చాలా చాకచక్యంగా తిప్పికొట్టిండు. ఈ జగన్మోహన్ రెడ్డి భూములు ఇచ్చేవాడే కానీ భూములు లాక్కునేవాడు కాదు అని స్టేట్మెంట్లు ఇవ్వడం, ఇలాంటివి చూసి చాకచక్యంగా జగన్మోహన్ రెడ్డికి ఎవరున్నారో తెలియదు కానీ పర్సనల్గా అడ్వైజ్ ఇచ్చేది, ఏదైతే టచ్ చేయాలనో అదే టచ్ చేసిండు, ఏదైతే ప్రచారం చేయాలనో అదే ప్రచారం చేసి జనాల్లోకి బలంగా తీసుకెళ్ళిండు. వీళ్ళు కూటమి వాళ్లకు వాళ్ళలో వాళ్ళకి ఐక్యత కొంత లోపించినట్టు కూడా కనిపించింది. మేనిఫెస్టో విషయంలో కావచ్చు, కొన్ని సీట్ల సర్దుబాటులో కూడా వీళ్ళకు చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఎందుకంటే కొంతమంది సిట్టింగ్లకు టీడీపీ అక్కడ పనిచేసిన వాళ్ళకు టికెట్లు ఇవ్వకపోవడం, ఇలాంటి కొన్ని ఎపిసోడ్లు అయితే జరిగినాయి. దీనివల్ల కొంత కూటమిలో డైలమా ఏర్పడ్డది. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గెలిచే అవకాశం అయితే ఏపీలో కనిపిస్తుంది.
ఓకే.
నిజంగా జగన్మోహన్ రెడ్డి ఒకవేళ 100% గెలుస్తాడు. గెలిచిన credit goes to only Jaganmohan రెడ్డినే.
ఓకే.
ఒకవేళ సీట్లు తగ్గినా ఆయనే కారణం, ఒకవేళ సీట్లు పెరిగినా ఆయనే కారణం. ఎందుకంటే only one and only ఆర్మీగా ఆయనే పనిచేసిండు. డెఫినెట్గా ప్రజల్లో విన్ అవుతాడని నేను అనుకుంటున్నా.